శ్రీమంతులు కావాలి అని పల్లెలు పిలుస్తున్నాయంట, కుబేరులు ముందుకు రావాలని అడుగుతున్నాయంట. ఆంధ్రప్రభలో ఒక కథనం వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి p4 పథకంలో అమల్లో తమకు కూడా భాగస్వామ్యం చేసుకోవాలని కొన్ని గ్రామాలు వాళ్ళు అర్థిస్తున్నారంట. స్వగ్రామాలకు అభివృద్ధికి సహకరించాలంట. మన భూమికి మన ఊరికి బాధ్యతగా భావించాలి అని అడుగుతున్నారు. మౌలిక సదుపాయాలకు కరెక్ట్ సొంత నిధులు ఇవ్వాలి, అప్పుడే గ్రామాల్లో కొత్త వెలుగులు వస్తాయని అడుగుతున్నారు. ప్రధాని సీఎం పిలుపును ప్రధాన స్ఫూర్తిగా తీసుకోవాలి. సంపన్నులకు గ్రామీణులు వినతి చేస్తున్నారంట. గ్రామాల వాళ్ళు తమ శ్రీమంతుల్ని తామే ఎన్నుకుంటున్నారన్నమాట. అయితే ఇటీవల రాశారు, పోయిన వారం కొత్త పలుకుల్లో ఈ పథకం సాధ్యం కాదని, ముఖ్యమంత్రికి ఎవరో తప్పుడు సలహాలు ఇచ్చారని, ఏముంది ఇప్పుడు తమ గ్రామాలను దత్తత తీసుకోవాలని కోరుతున్నారని ఈ పేపర్లో రాయడం. మరి ఆంధ్రజ్యోతికి కనపడినటువంటి ఈ గొప్పతనం మరి ఈ ఆంధ్రప్రభ వారికి ఎలా కనపడిందో మరి వారికే అర్థం కావాలి. ఏమైనా ఈ పథకం విజయవంతమైతే సంతోషమే, అందరికీ ఉపయోగమే.